శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం వైకుంఠ ఏడ ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఏ రోజున వచ్చింది, వైకుంఠ ఏకాదశిని ఉత్తర ఏకా ఉత్తర ద్వారం దర్శనం ఎన్ని రోజులు ఉంటుంది, ఏంటి అనే విషయాల గురించి పూర్తి పూజా విధానం గురించి మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి ఎంతో ముఖ్యమైనది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయానం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. తిరుమలతో పాటు అనేక ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి శుభ సమయం, ఉపవాస దీక్ష, పూజా విధానంతో పాటు ఇతర విశేషాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదులో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయం పది జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది పంతొమ్మిది గంటల వరకు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మరుసటి రోజు అంటే జనవరి పదకొండున ఉపవాస దీక్షను విరమించాలి. శుభ సమయం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. తిరుమలలోనూ జనవరి పదవ తేదీ నుంచి జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనం అవకాశం కల్పిస్తున్నారు. ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శనం సౌకర్యం కల్పిస్తారు.
ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అనే అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షను చేయడమే ఏకాదశి అని అర్థం. ఇక పూజా విధానం. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చెయ్యాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి. ఇక వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారు. వైకుంఠ తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకొని తమ గోడును వెళ్ళబుచ్చుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి, అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ వీడియోలోని విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక్క షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. Thank you for watching. Shri మాత్రే నమః.